ఫ్రెండ్స్, ఒక ఫార్చ్యూనర్ కార్ ఒక 4 రోడ్ల జంక్షన్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నప్పుడు అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యింది. ఆ కార్లో ఉన్న వ్యక్తి తన పక్కన ఉన్న డ్రైవర్తో ఇలా అంటాడు, బ్రదర్ కాసేపు ఆగండి, మనతో పాటు చాలా మంది వెయిట్ చేస్తున్నారు కదా, ట్రాఫిక్ క్లియర్ అవడానికి చాలా టైం పట్టేటట్టుంది, సో కొద్దిగా వెయిట్ చేసి చిన్నగానే వెళ్దాము. ఇలా ఇతని మాటలు విన్న ఆ డ్రైవర్ కార్ని ఆపేస్తాడు. ఫ్రెండ్స్, ఈ రోజు నేను చెప్పబోయే కథ ఒక షాకింగ్ స్టోరీ అని చెప్పుకోవచ్చు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈ కథ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. 2015 ఆగస్ట్ 14న ఉత్తరప్రదేశ్లోని కన్నౌజ్ అనే జిల్లాలో చిబ్రామావూర్ అనే ఒక గ్రామం ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో స్టార్టింగ్లోనే నేను చెప్పాను, ఒక జంక్షన్ దగ్గర ట్రాఫిక్ జామ్ అయ్యింది అని. అది చిబ్రామావూర్ జంక్షనే. అయితే ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాడు యజమాని సత్యేంద్ర చౌహాన్. ఆయన ఏదో ఒక పని మీద ఢిల్లీకి వెళ్తున్నప్పుడు ఫార్చ్యూనర్ కార్ ఆ జంక్షన్లో ఆగిపోయింది. ఇక వ్యక్తిగతంగా చూసినట్లయితే సత్యేంద్ర చౌహాన్ చాలా మంచి మనిషి, దయగలవాడు. మనందరికీ తెలిసిందే కదా, ట్రాఫిక్ జామ్ అవ్వగానే కార్ల చుట్టూ అడుక్కునే వాళ్ళు, అలానే చాలా మంది అమ్ముకునే వాళ్ళు తిరుగుతూ ఉంటారు కదా. అదేవిధంగా ఈ కార్ దగ్గర కూడా ఒక ముగ్గురు నలుగురు ఆడవాళ్ళు వచ్చారు అక్కడికి. వారందరూ కూడా చూడడానికి చాలా అసహ్యంగా, మురికిగా ఉన్నారు. అయితే వాళ్ళని చూసిన ఆ కార్ డ్రైవర్ కార్ డోర్ కిందకి దించి తన పర్స్లో ఉన్న కొంత డబ్బుని బయటకు తీశాడు. ఇక అలా తీసిన ఆ డబ్బుల్లో నుంచి సత్యేంద్రనాథ్ చౌహాన్ నలుగురికి కలిపి ఒక 1000 రూపాయలు ఇచ్చాడు. తరువాత ఆ కార్ అద్దాన్ని క్లోజ్ చేసేశాడు. కొంచెం సేపటికి అక్కడ ట్రాఫిక్ జామ్ అంతా క్లియర్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. అలా క్లియర్ అవడం చూసి సత్యేంద్రనాథ్ చౌహాన్ తన కార్ డ్రైవర్కి కార్ స్టార్ట్ చేయమని చెప్పాడు. ఆ కార్ డ్రైవర్ కార్ని స్టార్ట్ చేశాడు. కార్ ఇంకా అందరినీ చిన్నగా దాటుకుంటూ వెళ్తుంది. సత్యేంద్రనాథ్ కిటికీ వైపు ఒక మహిళ తొంగి చూస్తూ ఇలా అడుగుతుంది, బాబూజీ మీరు మాకు డబ్బులు ఇవ్వలేదు, కొంతమందికే ఇచ్చారు. ఏంటి మాకు డబ్బులు ఇవ్వరా? మేము మనుషుల్లా కనిపించటం లేదా అని అడుగుతుంది. ఇక సత్యేంద్రనాథ్ చౌహాన్ అద్దంలో నుంచి ఆమెను చూశాడు. ఆమెని ఎక్కడో చూసినట్లుగా అతనికి అనిపించింది. అతను ఆమె గురించి బాగా ఆలోచించాడు. మనసులో ఏదో గందరగోళంగా అనిపించింది. ఎందుకంటే ఆ డబ్బులు అడిగిన మహిళ అతనికి బాగా తెలుసు. అప్పుడు సత్యేంద్ర చౌహాన్ కార్ విండోని కిందకి దింపాడు. ఇలా కార్ విండో ఓపెన్ అవ్వడం చూసి ఆ మహిళ కార్లోకి తలపెట్టి, బాబూజీ మాకు కూడా డబ్బులు ఇవ్వండి అని అడుగుతుంది. కానీ ఆమె ఎంత అడిగినా కూడా సత్యేంద్రనాథ్ చౌహాన్ ఆమెకి డబ్బులు ఇవ్వలేదు. మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులు వాళ్ళు నాకు పంచకుండా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు సత్యేంద్రనాథ్ చౌహాన్ ఆ మహిళని చూసి, ఏయ్ నువ్వా, నువ్విక్కడేం చేస్తున్నావు అని షాకింగ్ గా అడిగాడు. ఆ మాటలకి ఆమె షాక్ అయింది. అతన్ని చాలా క్లియర్ గా చూసింది. అతని ముఖం చూడగానే ఆమె గుర్తుపట్టేసింది. నువ్వు సత్యేంద్రవా అని క్వశ్చన్ వేసింది. అవును, నేను సత్యేంద్రనే. అయితే నువ్వేంటి ఇక్కడ ఈ ట్రాఫిక్ జామ్లో ఈ మురికి బట్టల్లో ఇక్కడ ఉన్నావు అని అడుగుతాడు. నిజానికి ఆమె ఎవరో కాదు, సత్యేంద్రనాథ్తో విడాకులు తీసుకున్న అతని భార్య. ఈ జంట 3 ఏళ్ల క్రితం విడాకులు తీసుకున్నారు. ఇన్నేళ్ల తర్వాత ఇలా రోడ్డు మీద ఒకరినొకరు కలుసుకున్నారు. ఆ విడాకులు తీసుకున్న భార్య పేరు రూబీ.
రూబీ మంచి కుటుంబానికి చెందిన అమ్మాయి. రూబీ సత్యేంద్రనాథ్తో విడాకుల కోసం కోర్టులో కేసు వేసింది. తనకి భరణం కావాలని కూడా కోరింది. ఇలా రూబీ వేసిన విడాకుల కేసు వల్ల సత్యేంద్రనాథ్కి ఫైన్ 40 లక్షలు పడింది. తను అంత డబ్బు కూడా ఆమె అకౌంట్లో వేసేశాడు. 40 లక్షలంటే చిన్న మొత్తమేమీ కాదు. అలా వాళ్లకు విడాకులైపోయాయి. నేను నీకు 40 లక్షలు భరణం అందించాను కదా, డబ్బంతా ఏం చేశావు? నువ్వు ఇలా రోడ్డు మీద బిచ్చమెత్తుకుంటున్నావు అని అడిగాడు. అసలు నీకు ఈ పరిస్థితి ఎందుకొచ్చింది? అసలు నీకేమైంది అని చాలా చాలా ప్రశ్నలు అడిగాడు. అతని ప్రశ్నలన్నీ విన్న తర్వాత రూబీ అతనితో ఇలా అంటుంది. నేను మీకు అన్ని విషయాలు చెప్తాను, నాకు కొద్దిగా టైం ఇవ్వండి అని అడుగుతుంది. ఆమె మాటలు విన్న ఆ సత్యేంద్ర ముందు నువ్వు కారెక్కు అని వెనక సీట్ కార్ డోర్ని డ్రైవర్ చేత ఓపెన్ చేయిచ్చాడు. ఆమెను వెనక సీట్లో కూర్చోమని చెప్పాడు. ఇక రూబీ కారెక్కుతుంది. అయితే ఈ సంఘటన చూసిన అందరూ కూడా షాక్ అయిపోతారు. అసలు అతనెవరు? ఆమెను ఎందుకు కారులో ఎక్కించుకున్నాడు అన్న ప్రశ్నలు వాళ్ళందరిలో తలెత్తాయి. అసలు వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటి అని అనుకున్నారు. ఏంటి వాళ్ళు ఆమెను కిడ్నాప్ చేస్తున్నారా ఏంటి అన్న ప్రశ్న కూడా వాళ్ళకొచ్చింది. అయితే ఆమె ఇష్టపూర్వకంగానే ఆ కారులోకి ఎక్కినట్లుగా వాళ్ళకనిపించింది. అసలు ఈ మహిళ కారులో ఎందుకు కూర్చుంది? అయితే ఈ ఫార్చ్యూనర్ కారులో కూర్చున్న వ్యక్తితో ఆమెకు సంబంధం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. వారందరూ అడుగుతున్న ప్రశ్నలకు రూబీ చెప్పిన సమాధానం, అతను నేను విడాకులు తీసుకున్న నా భర్త. అప్పుడు వాళ్ళందరికీ అర్థమైంది. వారు నన్ను బలవంతంగా ఏం తీసుకెళ్లట్లేదు, నేను ఇష్టపూర్వకంగానే వెళ్తున్నాను అని కూడా చెప్తుంది. రూబీని తనతో పాటు ఒక హోటల్కు తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చోపెట్టాడు సత్యేంద్ర. అతని కార్ డ్రైవర్కి కొంత డబ్బిచ్చి ఒక మంచి చీర అలానే ఒక జత చెప్పులు తీసుకుని రమ్మని చెప్పాడు. డ్రైవర్ అతని యజమాని మాటలు విని వెంటనే పక్కనే ఉన్న షాప్కి వెళ్ళి అతను అడిగినట్లుగానే బట్టలు తీసుకుని వచ్చి అతనికి ఇచ్చాడు. తరువాత సత్యేంద్ర ఆ హోటల్లో ఒక రూమ్ తీసుకుని రూబీని అక్కడికి తీసుకుని వెళ్ళాడు. డ్రైవర్ ఇచ్చిన బట్టలు అలానే చెప్పులను తీసుకుని రూబీకి ఇస్తాడు. నువ్వు ముందు బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి ఈ బట్టలు కట్టుకో అని చెప్తాడు. కొత్త బట్టలు వేసుకున్న ఆమె కొత్త పెళ్లి కూతురులా చాలా బాగుంది. ఆమెను చూసి సత్యేంద్రనాథ్ అవాక్కయ్యాడు. నేను అర్జెంట్ పని మీద ఢిల్లీ వెళ్తున్నాను. నాకు కొద్దిగా సమయం ఇవ్వండి. నేను రేపు వచ్చి మిమ్మల్ని కలుస్తాను. మీరు ఎక్కడ ఉంటున్నారో ఆ అడ్రస్ని ఒక పేపర్ మీద రాసి ఇవ్వండి. నేను ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత అక్కడికి వచ్చి మిమ్మల్ని కలుస్తాను. సరే అని అడ్రస్ ఇచ్చి తన గదికి వెళ్ళిపోతుంది. అలానే ఢిల్లీకి వెళ్ళిన సత్యేంద్ర కూడా తన పనిని పూర్తి చేసుకొని సాయంత్రం హోటల్కి వచ్చి పడుకుంటాడు. మధ్యాహ్నం తను చూసిన సంఘటనే తనకు గుర్తు వస్తుంది. అదే రూబీ బిచ్చమెత్తుకుంటూ కనిపించటం. అలానే రూబీకి కూడా సత్యేంద్ర గుర్తుకొస్తాడు. ఇలా వారిద్దరూ కూడా నిద్రపోలేకపోయారు. ఇక తర్వాత రోజు సత్యేంద్రనాథ్ ఢిల్లీ నుంచి తిరిగి వచ్చి రూబీ ఇచ్చిన అడ్రస్కి వెళ్తాడు. అయితే అక్కడ రూబీ ఎక్కడా కనిపించదు. తర్వాత రూబీ ఎక్కడైతే నిన్న జంక్షన్లో కనిపించిందో అక్కడికి కూడా వచ్చి చూశాడు. అక్కడ మళ్ళీ రూబీ బిచ్చమెత్తుకుంటూ కనిపించింది. వెంటనే సత్యేంద్ర ఆమెను కారెక్కించుకొని బయలుదేరాడు. తరువాత రూబీ సత్యేంద్రని తన అద్దె గదికి తీసుకుని వెళ్తుంది.
అది చాలా మురికిగా ఉంది. అలా ఆ గదిలోకి వెళ్ళినప్పుడు అతనికి అక్కడ ఒక బెల్ట్ కనిపించింది. అలానే వారిద్దరూ కలిసి దిగిన ఫోటో ఒకటి బెడ్ పైన వేలాడుతూ కనిపించింది. మనిద్దరం విడాకులు తీసుకొని 3 సంవత్సరాలైంది. మన దారులు కూడా వేరైపోయాయి. నీకు నష్టపరిహారం కూడా ఇచ్చేశాను. కానీ నువ్వు ఇంకా ఈ ఫోటోని ఎందుకు ఉంచుకున్నావు అని అడిగాడు. ఆ మాటలు విన్న రూబీ కన్నీటి పర్యంతమై ఇలా చెప్తుంది. నిజానికి నేను నీకు విడాకులు ఇచ్చాను. కానీ అందులో నా సమ్మతి లేదు. నేనసలు నీకు విడాకులు ఇవ్వాలనుకోలేదు. నేను నిన్ను అప్పట్లో ఎంత ప్రేమించానో ఇప్పటికీ కూడా అంతే ప్రేమిస్తున్నాను. మరి ఆ మాటలు విన్న ఆ సత్యేంద్ర ఇలా అంటాడు. మరి నువ్వెందుకు విడాకులు ఇవ్వాల్సి వచ్చింది అని అడుగుతాడు. ఇలా సత్యేంద్ర అడిగేసరికి ఆమె కథంతా చెప్పుకుంటూ వచ్చింది. వాస్తవానికి రూబీకి ఒక బావ, తండ్రి అలానే సోదరుడు ఉన్నారు. సత్యేంద్రనాథ్ పెద్ద వ్యాపారవేత్త. అతనికి చాలా ఆస్తి ఉంది. స్తోమత గల కుటుంబం. అంతా ఆస్తికి, కుటుంబానికి సత్యేంద్రనాథ్ ఏకైక కుమారుడు. కాబట్టి సత్యేంద్రనాథ్ని పెళ్లి చేసుకుంటే చాలా ఆస్తి వస్తుంది అని ఆశపడ్డారు. రూబీ కుటుంబం సత్యేంద్రనాథ్ ఇంటిని చూడటానికి వెళ్ళినప్పుడు ఎక్కడ చూసినా వారికి డబ్బే కనిపించింది. అప్పుడు వారికి వారు అనుకున్న దానికంటే వీళ్ళు ధనవంతులని అర్థమయ్యింది. వీళ్ళకి చాలా సంపద ఉంది. అలానే ఈ కుటుంబం అంతటికి కూడా ఒకే ఒక కుమారుడు. కాబట్టి అమ్మాయిని అలానే పుట్టింటి వాళ్ళ తరపున వచ్చే బంధువుల్ని కూడా చాలా జాగ్రత్తగా బాగా చూసుకుంటారని వాళ్ళు అనుకున్నారు. రూబీ సోదరుడికి అంత డబ్బు చూడగానే అత్యాశ పెరిగిపోయింది. రూబీ పెళ్లి కూతురుగా సత్యేంద్ర ఇంటికి వెళ్ళిపోయింది. 2 ఏళ్ల పాటు అంతా బాగానే గడిచింది. తర్వాతే అసలు కథ ప్రారంభమైంది. తరువాత నెమ్మదిగా రూబీ వాళ్ళ సోదరుడు, బావమరిది, అమ్మ, నాన్న అందరూ కూడా ఇంటికి రావడం ప్రారంభించారు. ఆ ఇంట్లో ఇష్టం వచ్చినట్లు ఉండడం ప్రారంభించారు. అలా వాళ్ళందరూ కూడా రూబీకి లేనిపోని సమస్యలన్నీ తెచ్చిపెట్టారు. అలానే రూబీ వాళ్ళ మాటలు విని తన జీవితాన్ని తన చేతులారే చెడగొట్టేసుకుంది. రూబీ అలానే సత్యేంద్ర మధ్య గొడవలు జరిగాయి. చివరికి విడాకుల కేసు వరకు వెళ్ళింది. కానీ రూబీ కుటుంబ సభ్యులు మాత్రం కూతురు భవిష్యత్తు ఏమవుతుందా అని మాత్రం ఆలోచించలేదు. సత్యేంద్ర చౌహాన్ వద్ద డబ్బుకు ఎటువంటి కొరత ఉండదు కాబట్టి వారు భారీగా జరిమానాని విధించి ఆ డబ్బులతోటి వీరు సౌకర్యంగా జీవించవచ్చు అని భావించారు. ఆ డబ్బుతో వారు చక్కగా గడపాలని భావించారు. అయితే తన కుటుంబ సభ్యులు తన జీవితాన్ని నాశనం చేస్తున్నారని, తన ఇంటిని పాడు చేస్తున్నారని, తనని మోసం చేస్తున్నారని పాపం రూబీకి తెలియదు. రూబీ అంతా కూడా తన కుటుంబ సభ్యులు ఏం చెప్పారో అదే చేసింది. చివరికి రూబీ అలానే సత్యేంద్ర విడాకులు తీసుకుంటున్నారని వారి కుటుంబ సభ్యులకు తెలిసింది. అయితే సత్యేంద్రని రూబీ 40 లక్షలు జరిమానా అడిగేటట్లుగా రూబీ మైండ్ ని బ్రెయిన్ వాష్ చేశారు వారంతా. అలా రూబీ అంత డబ్బు భరణంగా ఇవ్వాలని డిమాండ్ చేసింది. దాంతో ఆయన కూడా ఇచ్చేశాడు. ఇక కోర్టు కూడా వీళ్ళిద్దరికీ విడాకులు మంజూరు చేసింది. డబ్బులన్నీ కూడా రూబీ పేరు మీద ఉన్న అకౌంట్లోకి పడిపోయాయి. నెమ్మదిగా వాళ్ళ బావ రూబీతో ఇలా అంటాడు. చూడు రూబీ, విడాకులు తీసుకున్నావు కదా, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను.
నువ్వు విడాకులు తీసుకున్నా నాకేం ప్రాబ్లం లేదు. విడాకులు తీసుకున్న అమ్మాయిలని ఎవరు పెళ్లి చేసుకుంటారో చెప్పు? ఎవరూ చేసుకోరు. అదనంగా వచ్చిన డబ్బుతో నువ్వు ఇల్లో స్థలమో కొందామనుకుంటున్నావు. అలా చేస్తే నీ ఆస్తిపై ఉన్న అత్యాశతో నిన్ను పెళ్లి చేసుకుంటారు. నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత చంపేసి నీ ఆస్తి అంతా లాగేసుకుంటారు. ఇలా చాలా చాలా చెప్పి రూబీని చాలా భయపించేశాడు. రూబీ చాలా భయపడిపోయింది. అలా వాళ్ళ బావ తన దగ్గర నుండి 30 లక్షలు తీసుకున్నాడు. నెమ్మదిగా రూబీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆమె దగ్గర ఉన్న డబ్బులన్నీ స్వాహా చేసేశారు. తరువాత రూబీ సోదరుడు పెళ్లి చేసుకుని ఆ అమ్మాయిని ఇంటికి తీసుకుని వచ్చాడు. ఆ వచ్చిన ఆ అమ్మాయి రూబీని చూసి చాలా అసూయపడేది. దాంతో రూబీ కళ్ళు ఎవరిపై పడతాయో వాళ్ళ జీవితాలు సర్వనాశనమైపోతాయి అని శాపనార్థాలు పెట్టేది. దీనివల్ల రూబీకి చాలా బాధ కలిగేది. సోదరుడి పెళ్లి అయిన తర్వాత వెమ్మటే ఏ విషయాలు రూబీకి అర్థం కాలేదు. తన వాళ్ళే తన కుటుంబాన్ని నాశనం చేశారని అస్సలు ఆలోచించలేకపోయింది. చివరికి విడాకులు తీసుకొని వచ్చిన డబ్బులన్నీ కూడా చేయిజారిపోయిన తర్వాత మాత్రమే రూబీకి జరిగిందంతా అర్థమయ్యింది. రూబీకి అన్నీ తెలుసు. కానీ తను అర్థం చేసుకునే సమయానికి తన జీవితమంతా చేయిజారిపోయింది. తన దగ్గర ఉన్న డబ్బు అంతా అయిపోయిన తర్వాత రూబీ సోదరుడు అలానే తల్లిదండ్రులు ఆమెని ఇంటి నుండి వెళ్ళగొట్టేశారు. తరువాత ఆమె బావ దగ్గరకు వెళ్ళింది. బావ ఆమెని ఇంట్లోకే రానివ్వలేదు. నువ్వు అందరి మాటలు విని నీ భర్తను వదిలేశావు. నువ్వు ఎవరికి కావాలింకా అని అందరూ రూబీని వ్యతిరేకించారు. చివరికి రూబీకి కన్నీళ్లు తప్ప ఏమీ మిగల్లేదు. తన కుటుంబ సభ్యుల మోసానికి జీవితంలో రూబీ అలసిపోయింది. ఇప్పుడు అసలు నిజాలు తెలుసుకుని తనపై తనకే జాలేస్తుంది. ఇలా పిచ్చిదైన రూబీ అలా రోడ్డు మీద నడుస్తూ ఉంది. అలా తనలా చాలా మంది మహిళలు ఉన్నారని తెలుసుకుంది. వారందరితో కలిసి స్నేహంగా ఉండేది. అలానే అందరితో పాటు రోడ్డు మీద భిక్షాటనకు వెళ్ళేది. అలా తన జీవితాన్ని నెట్టుకొస్తూ ఉంది. అలా కథ మొత్తం చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది రూబీ. సత్యేంద్ర కూడా ఈ విషయాలన్నీ తెలుసుకుని చాలా బాధపడ్డాడు. అత్తగారు ఎలా ఉన్నారు అని రూబీ సత్యేంద్రని అడిగింది. అమ్మ నిన్ను ఎంతో నమ్మింది, నిన్ను చాలా మిస్ అవుతుంది అని చెప్పాడు. నీ గురించి ఎన్నిసార్లు చెప్పిందో నాకే తెలీదు. నా కోడల్ని తిరిగి తీసుకొని రాలేవా అని ఎన్నోసార్లు నన్ను బతిమలాడింది. ఇప్పుడు ఆవిడ చాలా ముసల్దైపోయింది. కోర్టులో విడాకులైపోయాయి అని తెలిస్తే ఆమె చాలా బాధపడింది. ఉద్దేశాలు బాగుంటే మనం కూడా ఒకటిగా ఉండగలము. కొంత డబ్బు డ్రా చేసి ఈ డబ్బు నీ దగ్గర ఉంచు, ప్రస్తుతానికి వాడుకో. నేను వస్తూ ఉంటాను. నేను వచ్చినప్పుడు ప్రతి నెల నీకు ఖర్చులకు డబ్బు ఇస్తాను. ఆ డబ్బును వాడుకో. నేను నిన్ను చూడ్డానికి వస్తాను. డబ్బులు ఇస్తాను. కానీ నాతో నిన్ను తీసుకుని వెళ్ళలేను అని చెప్పి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోబోతాడు. అయితే అప్పుడు రూబీ అతన్ని ఆపి కన్నీళ్లతో సత్యేంద్ర కాళ్ళ మీద పడిపోయింది. ఒక్కసారి మా అత్తగారితో మాట్లాడతాను అని వేడుకుంటుంది. ఆమె కన్నీళ్లకు సత్యేంద్ర కరిగిపోతాడు. వెంటనే సత్యేంద్ర తన పాకెట్లో నుంచి ఫోన్ తీసి వాళ్ళ అమ్మకు కాల్ చేసి రూబీతో మాట్లాడమని చెప్పి చెప్తాడు. తన కోడలు రూబీ తన కొడుకుని చాలా రోజుల తర్వాత కలుసుకుందని అర్థం చేసుకుంటుంది. వెంటనే ఆమె కొడుకుని రూబీకి ఫోన్ ఇవ్వమని చెప్తుంది.
అప్పుడు రూబీ, అత్తయ్య, నేను ఆయన మాట్లాడుకున్నాము అని చెప్పింది. తరువాత వెంటనే సత్యేంద్రకి ఫోన్ ఇచ్చింది. అప్పుడు వాళ్ళ అమ్మ సత్యేంద్రతోటి, బాబు నువ్వు రూబీని ఇంటికి తీసుకొనిరా అని చెప్పి ఫోన్ పెట్టేసింది. ఇక సత్యేంద్ర తను చేసేదేదీ లేక తన తల్లి మాటలను ఫాలో అవ్వాల్సి వచ్చింది. అందుకే ఆమెని అదే ఫార్చునర్ కారులో కూర్చోబెట్టి నేరుగా తన ఇంటికి తీసుకుని వచ్చాడు. వారిద్దరూ ఇంటికి చేరుకోగానే సత్యేంద్ర తల్లి హారతి పళ్ళెంతో ఎదురు వచ్చింది. తన కోడలికి హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకొని వెళ్తుంది. ఇద్దరూ ఒకరినొకరు కౌగలించుకుంటారు. సత్యేంద్ర అమ్మగారు చాలా మంచివారు. బాబు సత్యేంద్ర, ఇక జరిగినవన్నీ మర్చిపోయి రూబీ నువ్వు హ్యాపీగా ఉండండి అని చెప్తుంది. ఇప్పుడు ఆమె రూబీకి కొన్ని విషయాలు చెప్తుంది. అవేంటంటే, రూబీ, పెళ్లి అనేది ఇద్దరి మనుషుల మధ్య స్నేహాన్ని పెంచే ఒక ప్రక్రియ. ఇద్దరి మధ్య ఏదైనా గొడవ జరిగినప్పుడు మీకు మీరే దాన్ని పరిష్కరించుకోవాలి. ఆ గొడవ అనేది మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదు. జరిగిన గొడవని శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. ఎదుటి వాళ్ళ తప్పులను వేలు ఎత్తి చూపడం కన్నా ఈ తప్పు ఎందుకు జరిగింది అని ముందుగానే ఆలోచించుకొని అవి జరగకుండా జాగ్రత్త పడాలి. రిలేషన్షిప్లో ఎటువంటి ఈగోలు పనికిరావు. ఏదైనా తప్పు జరిగినట్లయితే అక్కడ సారీ చెప్పడానికి రెడీగా ఉండాలి.
Babe, what's been going on with you?
ఎదుటివారే ముందు చెప్పాలి అని మొండి పట్టు పట్టకూడదు.
I don't know, baby. I can't describe it.
దానివల్ల సమస్య ఇంకా పెద్దదవుతుంది.
I'm just angry all the time ever since I've been back, and I can't control it.
కాబట్టి ఒక relationship maintain చేయాలంటే సారీ చెప్పడం చాలా Important.
I don't know what to do.
Friends, ఈ వీడియో గురించి మీకేమనిపించింది? కమెంట్ చేయండి. మీకు కనుక ఈ స్టోరీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.